మాజీ ముఖ్యమంత్రి తన తండ్రి కేసీఆర్ కలలో కూడా తెలంగాణకు నష్టం చేయరని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. తెలంగాణను సస్యశ్యామలం చేసేందుకు కేసీఆర్ ప్రాజెక్టును నిర్మించారని, ఇందుకోసం ఆయన అప్పులు చేశారని, ఆ అప్పులను తన హయాంలోనే తిరిగి చెల్లించారని ఆమె తెలిపారు. జూబ్లీహిల్స్లోని జాగృతి కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలల్లో 2 లక్షల కోట్ల మేర అప్పు చేసిందని కవిత ఆరోపించారు. ఇంత భారీగా అప్పులు చేసినా సంక్షేమ పథకాలు అమలు కావడం లేదని, మరి ఆ డబ్బంతా ఏమైందని ప్రభుత్వాన్ని నిలదీశారు.
2 లక్షల కోట్ల రూపాయల అప్పును 18 నెలల పరిపాలనా కాలంలో తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు revanth reddy గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజల నెత్తి మీద గుదిబండలాగా 18 నెలల కాలంలో 2 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత, గొప్పతనం, పరిపాలనా చాతుర్యం అంతా కూడా revanth reddy గారికే దక్కుతుంది. మరి మీకు ఒక విషయం తెలుసు, జనరల్గా నేను ఎప్పుడు కూడా నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా, కాగితాలు లేకుండా, ప్రూఫ్ లేకుండా ఎవరి మీద కూడా ఎప్పుడూ అలిగేషన్ చేయలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారికి సంబంధించి నా దగ్గర ముఖ్యమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. మీ ద్వారా ప్రజలకు చెప్తామని చెప్పే ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, మేము అప్పులు తీసుకొచ్చినాం, తీసుకొచ్చిన అప్పులు ఏం చేస్తున్నామంటే కేసీఆర్ గారు ఇదివరకు తీసుకొచ్చినటువంటి అప్పుల్ని తిరిగి చెల్లిస్తున్నాం, నెలకు 6,500 కోట్లు రుణాలను మేము తిరిగి చెల్లిస్తున్నాం, కాబట్టే మేము పెన్షన్లు కాబట్టే మేము ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నాం, కాబట్టే మేము హాస్పిటల్లో మందులు పెట్టలేకపోతున్నాం, సూది లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినాం, దీనికి అంతటికీ కేసీఆర్ గారి కారణమని చెప్తారు. మేము అది ఇదివరకు కూడా ప్రెస్ మీట్ పెట్టి కాగితాలు చూపించి మీరు 6,500 కోట్లు కాదు నెలకు 1,200 కోట్లు కూడా కడతలేరని చెప్పి ఎక్స్పోజ్ చేయడం జరిగింది.
రాజమహేంద్రవరం అంటే గుర్తుకొచ్చేది గోదావరి తీరమని AP deputy CM Pawan Kalyan అన్నారు. తీరం వెంట నాగరికత, భాష అన్నీ అభివృద్ధి చెందుతాయని చెప్పారు. ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మకు జన్మనిచ్చిన నేల ఇది అని చెప్పారు. ఆదికవి నన్నయ్యతో పాటు ఎంతోమంది కళాకారులకు జన్మనిచ్చిన నేల ఇది. ఎంతో కాలంగా ఉన్న కళను సాకారం చేసే దిశగా ముందుకెళ్లడం ఆనందదాయకం. పర్యాటక రంగంలో యువతకు ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి. ప్రాజెక్టు పూర్తయితే ఏటా 4 లక్షల మంది పర్యాటకులు పెరిగే అవకాశం ఉంది. శక్తివంతమైన నాయకులు, ప్రభుత్వం ఉంటే అభివృద్ధి వేగవంతమవుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపగలిగామంటే దానికి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ కారణమన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన ప్రత్యేక కృషి చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునరుజ్జీవం అందించాలని కోరుతున్నాం.
రాజస్థాన్లోని వీరులు పుట్టిన నేల నుండే గజేంద్ర సింగ్ షేకావత్ వచ్చారు. ఆంధ్రుల పౌరుషం ఉన్న ఈ నేల స్వభావాన్ని అర్థం చేసుకున్నారు అని పవన్ కళ్యాణ్ చెప్పారు.
పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఊహించుకుని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్టుకి ముందుగా స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 800 మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల. ఇవన్నీ కాకుండా దాదాపు 4 లక్షల మంది పూర్తయితే 4 లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని, అంతకు మించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మనం శక్తివంతమైన మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే, దానికి మించి దానికి 100 ఇంతులు మించిన శక్తివంతమైన నాయకులు, శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలీలగా అవుతాయి, వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు. అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. మీ బైకులు గుర్తుపెట్టుకోండి, వేగంతో ఎంత ముందుకెళ్తాం, కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గమ్యానికి చేర్చేలా ఉండాలి. ఈ రోజున మనకి విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి ఈ రోజున దాన్ని మనకి ప్రైవేటీకరణ కాకుండా మనం కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి మనకి బీజాలు చేసింది గజేంద్ర సింగ్ షెకావత్ గారు, ఆయన జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు. అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా అంత డీటెయిల్డ్గా నేను అర్థం చేసుకోలేనేమో, కానీ ఆయన being a public servant, former public servant, ఆయన అర్థం చేసుకొని పోలవరం ప్రాజెక్ట్ని వెంటనే దాన్ని ప్రీవియస్ దాన్ని వర్క్ చేసి పెడితే, దానికి కావాల్సిన వర్క్ చేసి పెడితే ఈ రోజున ప్రైవేటీకరణ ఆకుండా ఉందంటే దానికి ఆయన వేసిన నాంది అంత బలమైంది.
తెలంగాణ సీఎం పదవిపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ jagga Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ మూడేళ్లు revanth reddy సీఎంగా ఉంటారని స్పష్టం చేశారు. వచ్చే 5 ఏళ్లు మళ్లీ ముఖ్యమంత్రి కావడానికి revanth reddy ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. 9 ఏళ్ల తర్వాత సీఎం కావడానికి తాను ప్రయత్నం చేస్తానని తెలిపారు. revanth reddy సీఎంగా దిగిపోయాక తాను ముఖ్యమంత్రిని కావడానికి ప్రయత్నం చేస్తానని అన్నారు. ఆ క్రమంలో తన అప్లికేషన్ ప్రజల దగ్గర పెడతానని చెప్పుకొచ్చారు.
ఇంకా 3 ఏళ్ళు revanth reddy సీఎం, ఇంకొక 5 ఏళ్ళు ఆయన మళ్ళా ఉండాలని మళ్ళీ ఆయన మళ్ళీ ట్రై చేస్తున్నాడు. విన్నావా? ఆయన ట్రై చేస్తున్నాడు. నేను కూడా 9 ఏళ్ల లోపల నేను సీఎం కావాలని నేను ట్రై చేస్తున్నా. అంత ఈజీగా వాళ్ళకి ఆడొస్తాయి. ఈయనే మేము ప్రజల దగ్గర ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ ప్రజలకు ఇచ్చిన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పథకాలను అమలు చేస్తూ, మీరు నిన్న కూడా చూసారు కదా సీఎం revanth reddy ఏం చెప్పిండు, ఈ 3 ఏళ్ళు ప్రజలు 5 ఏళ్ళు అవకాశం ఇచ్చిర్రు, ఇంకొక 5 ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చి సీఎం కావడానికి నేను ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సర్వీస్ చేసుకుంటూ పనిచేస్తాను అన్నాడు. ఆల్రెడీ దాన్ని దరఖాస్తు పెట్టిండు కదా తెలంగాణ ప్రజలకు. ఇంకొక ఈ 3 ఏళ్ళు కాక ఇంకొక 5 ఏళ్ళు పెట్టిండు. ఆయన 5 ఏళ్ళకి దిగిపోయే టైం నా దరఖాస్తు ఉంది తెలంగాణ ప్రజల దగ్గర. నేను కూడా సీరియస్గానే ఉన్నా. మా దాంట్లో మళ్ళా ఉన్నారు, ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మేము ప్రజల కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే పార్టీ. మేమేమి సీరియస్గానే ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ పోరాటాలు, ప్రతిపక్షంలో పోరాటాలు చేస్తూ రూలింగ్ వచ్చినట్టు సర్వీస్ ఇస్తున్నాం. నేను అందుకే మొన్న కూడా పిఎస్సి క్యాపిటల్ చెప్పిన, గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రజలకు అందుబాటు లేని ప్రభుత్వాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి revanth reddy తో పాటు ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లందరూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా పాలన చేస్తూ ఈ కరువులో ఉన్న ఈ రాష్ట్ర ఖజానాని డబ్బులు నింపుతూ సర్వీస్ చేస్తూ అంచెలంచెలుగా సర్వీస్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 18 నెలల్లో 17-18 నెలలు కనబడుతుంది.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 30వ తేదీలోపు జరపాలంటూ కోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. స్థానిక ఎన్నికలు నిర్వహించడం, బీసీ రిజర్వేషన్లు పెంపు రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉందని స్పష్టం చేశారు. సందర్భాన్ని బట్టి 50% పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని గుర్తు చేశారు. వీటి పెంపులో 50% సీలింగ్కు అడ్డు లేదన్నారు. ఆ క్రమంలో రాజ్యాంగపరమైన అవరోధాలు సైతం లేవని తెలిపారు. త్వరగా 42% రిజర్వేషన్లు అమలు చేసి ఎన్నికలు నిర్వహించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ తీర్పు ప్రకారం బీసీ రిజర్వేషన్లను వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 42% అమలు చేస్తూ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికే రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగంలోని 243 D6 ప్రకారము ఈ అధికారాన్ని కేంద్ర రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ అధికారాన్ని వినియోగించుకొని బీసీ రిజర్వేషన్ వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో కూడా 42% ప్రకటించారు. ఎన్నికల మేనిఫెస్టోలో 42% ప్రకటించారు. దాని వాళ్ళు ఇచ్చిన ఎన్నికల వాగ్దానం ప్రకారము వాళ్ళు 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలి. రెండవది, ఏదో సుప్రీంకోర్టు, హైకోర్టు దీన్ని 50% సీలింగ్ అని చెప్పి రేపు కొట్టేస్తుందేమో అనేది ఊగారం మాత్రమే. 50% దాటింది ఎప్పుడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో సుప్రీంకోర్టు 60%కు పెంచింది. రెండవది, అక్కడ ఒక సందర్భంలో సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఎన్ని 50% సీలింగ్ అనేది రాజ్యాంగంలో ఎక్కడ లేదు.
పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని విస్తృత స్థాయి సమావేశాల్లో అన్ని సూచనలు పరిగణలోనికి తీసుకుంటామన్నారు షర్మిల. రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడడం రాజకీయంగా చాలా అవసరం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే విభజన హామీలు సాధ్యం అవుతాయన్నారు. బీజేపీ గడిచిన 10 ఏళ్లలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అని విమర్శించారు షర్మిల.
పల్నాడు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఈ జిల్లాకు సంబంధించిన లీడర్లు, కార్యకర్తలు అందరం కలిసి విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతమే. ముందు కార్యాచరణ ఎలా ఉండబోవాలి, ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి, నాయకుల, జిల్లాకు సంబంధించిన కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలు తీసుకోవడానికి, వాళ్ళకున్న ఇబ్బందులను తెలుసుకోవడానికి ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే రావటం జరిగింది. రాజకీయంగా మా పార్టీకి మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా నెరవేరే అవకాశం ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే సాధ్యమవుతుంది. బీజేపీ కేంద్రంలో 11 సంవత్సరాలుగా అధికారంలోనే ఉంది. కానీ ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు బీజేపీ. ఇప్పటికి కూడా మన రాజధానికి కావాల్సిన పూర్తి ఫండ్స్ వాళ్ళు ఇచ్చి కట్టాల్సి ఉంది విభజన హామీలో అయితే ఇప్పటికీ కూడా వాళ్ళు అప్పులే ఇస్తున్నారు.
గోల్కొండ కోటలో ప్రారంభమైన బోనాల పండుగ సందర్భంగా పాల్గొన్న బీజేపీ మాధవిలత, మాజీ మంత్రి, శాసన మండలి చైర్మన్ స్వామి గౌడ్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
రకరకాల పద్ధతిలో ఆమెని శాంతింపజేసి ఆమెని ఆరాధించి పూజించే ఒక చక్కటి సంస్కారము సంస్కృతి ఉన్న భూమి భారతదేశం. అందులో ఒక ఆనవాయితీయే అంటే పద్ధతే బోనం. అంటే ఆ కుండ ఎంత నిండుగా ఉంటుందో అంత నిండు మనస్తోటి ఆ ఇంటి ఆడపడుచు దాన్ని తీసుకొని చక్కగా అలంకరించుకొని అంతే అందంగా అలంకరించబడ్డ అమ్మవారిని వెళ్ళి ఆ కుండ నిండా నిండే ఒక ఆశీర్వచనం ఇంటికి తెచ్చుకుంటారు. మరి అటువంటి కుండను మరి ఎవరో ఒకరు మన అన్నదమ్ములే తయారు చేయాలి కదా. అటువంటి కుండను తయారు చేసే కుమ్మరి వాళ్ళు అంటే ఈరోజు రాజకీయ పరంగా వాళ్ళకి మనం ఈ అవసరం ఉండి ఇస్తున్నామో అవసరం లేక ఇస్తున్నామో కులాలనే పేరు ఇస్తున్నాం. కానీ సాక్షాత్తు అమ్మవారి దగ్గర నుంచి ఎంత పెద్దోడైనా సరే, తనను తాను ఎంత పెద్ద కులస్తుడని డిక్లేర్ చేసుకున్నా సరే, ఆ కుమ్మరి ఇంట్లో నుంచే కుండ తయారు కావాల్సిందే. ఆ కుండతోనే నువ్వు అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సి, అమ్మవారి దగ్గర అయితే ఇంటికి పోవా స్వామి అనేసి, ఇద్దరు బంగారం ఉండు వెండి ఉండు, మా కుండ తెస్తే నేను ఇయ్యలేను, మట్టితో చేసిన కుండ తెస్తేనే. ఇప్పుడే మా తమ్ముడు చెప్తున్నాడు, అమ్మా ఆ సతీదేవి కూడా మా ఇంటి బిడ్డనే తల్లి, దక్ష ప్రజాపతి వంశకులం అమ్మ మేము అని. మీరైతే మరి రాజు లేకపోతే స్వామి, నువ్వైతే మరి లెక్క ప్రకారం.
మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతీకగా బోనాల పండుగ ఆషాఢ మాసంలో తొలి బోనంను గోల్కొండలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పించే మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎంపీ ఈటల రాజేందర్. ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగ సందర్భంగా గోల్కొండ అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు నిర్వహించి తొలి బోనంను అమ్మవారికి సమర్పించారు. హైదరాబాదులో లష్కర్ బోనాల పేరుతో తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి బస్తీతో ఆషాఢ శ్రావణం 2 మాసాల పాటు ప్రతి ఇంట్లో బోనం అమ్మవారికి సమర్పించుకుని తల్లికి పూజలు నిర్వహించి పిల్లలు, కుటుంబం, రాష్ట్రం చల్లగా ఉండేలా పాడి పంటలతో ఏ కష్టాలు లేకుండా జీవించే భాగ్యం కలగాలని అనాదిగా ప్రతి సంవత్సరం బోనాల పండుగను నిర్వహించుకుంటున్నారు. అయితే బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలంతా కలిసిమెలిసి ప్రశాంతంగా జీవించే భాగ్యం కలగాలని, జాతరను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకోవాలని సమర్పిస్తూ కోరుకుంటూ గోల్కొండ బోనాల ఉత్సవ కమిటీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గోల్కొండ అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు తీసి బోనాన్ని సమర్పించుకొని హైదరాబాద్ లష్కర్ బోనాల పేరిట తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి బస్తీలో ఆషాఢం శ్రావణం 2 మాసాల పాటు ప్రతి ఇంట్లో బోనం అమ్మవారికి సమర్పించుకొని తల్లికి పూజలు నిర్వహించి మా పిల్లలు మా కుటుంబం చల్లగా ఉండాలి, మా రాష్ట్రం చల్లగా ఉండాలి, పాడి పంటలతో ఏ కష్టం లేకుండా జీవించే భాగ్యం కలగాలని చెప్పి అనాదిగా ఈ బోనం నిర్వహిస్తున్నారు. ఈ బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రశాంతంగా మనుషులందరూ కూడా కలిసిమెలిసి జీవించే భాగ్యంతో ఈ ఉత్సవాల నిర్వహణకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ గోల్కొండ బోనాల ఉత్సవ కమిటీ మా కుమ్మర సోదరులు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అవుట్సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలని కోటిలోని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయం ముందు తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన నిర్వహించింది. ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ కన్వీనర్ దిడ్డి సుధాకర్ ఆధ్వర్యంలో కార్యాలయాన్ని ముట్టడించారు. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించిన పార్టీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు పార్టీ నాయకులకు తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. దీంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించిన నర్సులను విధుల నుండి తొలగించడం దారుణమన్నారు. తక్షణమే తొలగించిన నర్సులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ పోరాడుకుంది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. వారు 2 లక్షల ఉద్యోగాలు పెండింగ్లో పెట్టి 10 సంవత్సరాలు మభ్యపెట్టి పడేశారు. అలాగే కోవిడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్హెచ్ఎం పేరు మీద పర్మనెంట్ చేస్తా అన్నారు. ఇంకా చాలా చోట్ల కూడా పర్మనెంట్ చేస్తా అన్నారు. అన్ని వాగ్దానాలుగానే మిగిలిపోయాయి. ముఖ్యంగా ఇక్కడ మహిళలది ఇక్కడ ఈ ప్రధానంగా ఈ కేసు ఎందుకు తీసుకున్నామంటే వీళ్ళు చాలా రోజులు తిరుగుతూ ఉన్నారు. 17 మంది ఆర్డర్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు రిప్రజెంట్ చేసిన తర్వాత కూడా తిరుగుతూనే ఉన్నారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇది ఒక చిన్న శాంపిల్ మాత్రమే. ఎందుకంటే ఇది కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల అదే సమస్య ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం మేము నిరుద్యోగ భృతి ఇస్తాం 3016 రూపాయలు అని చెప్పి ప్రామిస్ చేశారు. ఇంతవరకు అది దిక్కు లేదు. అలాగే ఇంకా నోటిఫికేషన్ ఇస్తామన్నారు, వాటికి లేదు. ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇంకా మీరే కల్పిస్తామన్నారు, అది లేదు. కనీసం ఇదన్నా చేయండి, ముందు ముందు ఇది చేసి మీ న్యాయబద్ధత చూపించుకోండి అంటున్నాం. 6 గ్యారెంటీలు ఇచ్చారు. 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ మాత్రమే, అది కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఢిల్లీలో ఇంప్లిమెంట్ చేస్తున్న దాన్ని మాత్రం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఫ్రీ బస్ మాత్రమే. దాన్ని కూడా మొన్న నడి విరిచే పద్ధతుల్లో మళ్ళీ రేటు పెంచుతున్నారు.
సౌకర్యాలు లేవు, మెడిసిన్స్ ఇవ్వట్లేదు. అక్కడ రిక్వైర్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే స్టాఫ్ నర్సులు లేరు, డాక్టర్స్ లేరు, ఎక్కువగా బర్డెన్ అయ్యి మేము వర్క్ చేయలేకపోతున్నాం మేడం. బయట వచ్చేసి అంతగానం వచ్చేసి ఫీజులు పెంచేసి అంటే డాక్టర్స్ ఎక్కువగా పెంచేసి నాశనం చేస్తుంటే మిగతా వాళ్ళందరూ ఇక్కడికే వస్తున్నారు. మేము ఎంతగానో చేయగలుగుతున్నాం. డాక్టర్స్ ఖచ్చితంగా డాక్టర్స్ని అండ్ నర్సెస్ని అక్కడ వెంటనే భర్తీ చేయాలి. ప్రసవ ఆసుపత్రిలో కూడా వాళ్ళకి చాలా సదుపాయాలు కల్పించాలి. అలాగే చిన్నపిల్లలకు వీటన్నిటిని వెంటనే వచ్చేసి మీరు భర్తీ చేసేసి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రజలకు న్యాయం చేయాల్సిందే. కరోనా టైంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ మీరు రిక్వైర్ చేయాలి. ఎందుకంటే 30 సీట్లు ఇప్పుడు ఉన్నాయి. నెక్స్ట్ ఈ మంత్ లోపల వచ్చేసి వాళ్ళకి టైం అదే ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా భర్తీ చేయాలని చెప్పి కోరుకుంటాం. లేదంటే మా ఆమ్ ఆద్మీ పార్టీ ధర్నాకు ఖచ్చితంగా దిగుతూనే ఉంటుంది.
పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ముత్తంగి డిఎన్ కాలనీలో గ్లాండ్ ఫార్మా సహకారంతో 2,50,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా పటాన్చెరు ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకున్నాయని అన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో విద్యను అభ్యసిస్తుందని తెలిపారు. ప్రతి స్కూల్లో విద్యార్థుల సంఖ్యను పెంచాలని ఆయన సూచించారు. విద్యార్థుల ఎదుగుదల కోసం తాము అన్ని విధాలుగా సహకరిస్తామని తెలిపారు. ప్రతిరోజు ఉదయం విద్యార్థులకు మారక ద్రవ్యాల నిషేధంపై అవగాహన కల్పించాలని అన్నారు. పాఠశాలల భవనాన్ని నిర్మించిన గ్లాండ్ ఫార్మా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి జూనియర్ డిగ్రీ కళాశాలల గిట ఒక మంచి భవనాలు నిర్మించి మన ప్రాంత పిల్లలకు అందించడం జరుగుతూ ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతంలో అంతా కార్మికులు ఉంటారు, పరిశ్రమలో పనిచేస్తున్న పిల్లలు, వారు ప్రైవేట్లో పోయి ఫీజులు కట్టలేని స్తోమత లేని వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ధీటైన ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మనం భవనాలు నిర్మిస్తే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వీళ్ళకు 50 నుంచి 70, 80 లక్ష, 1,50,000 రూపాయల శాలరీస్ ఉన్నాయి. వాళ్ళకు ఎక్కువ 25,000 అండ్ 15,000 ప్రైవేట్ శాల టీచింగ్ చేసే టీచర్లకు. ఎందుకు చెప్తున్నారంటే మీ కడుపులో పెట్టిన బిడ్డలను ఏ విధంగా మీరు జాగ్రత్తగా ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారో అదే ఆలోచన వీళ్ళ మీద పెట్టి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తాను. పసిపిల్లలు పశువులు దేవుడితో సమానం. పసిపిల్లలు పశువులు దేవుడితో సమానం, దానికంటే మించింది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ విధంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, ఆల్రెడీ మీకు స్ట్రెంత్ పెంచడానికి ప్రభుత్వం డ్రైవ్ పెట్టింది, 10-15 డేస్ డ్రైవ్ పెట్టింది. ఎంత స్ట్రెంత్ పెంచారు? లాస్ట్ టైం ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పెంచారు? తిరిగిరా, లోకల్ లీడర్లను కలిసిరా, లోకల్ లీడర్ కలిసిరా అంటున్నా. సూటి జవాబు చెప్తున్నా, కలిసిరా కలవలేరా? కలిసిరా కలవలేదు. ఎంఈఓ గారు ఇదేనా మరి పని? మీకు డ్రైవ్ పెట్టి మీకు 10 రోజులు 15 రోజులు స్కూల్ తిరిగి పేరెంట్స్ కలిసి మీకు స్ట్రెంత్ పెంచాలని చెప్పి మీకు డైరెక్షన్స్ వచ్చినాయి.
హైదరాబాద్ ఉప్పల్ ఆర్డీఏ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహించారు. గేట్లు మూసివేసి అందరినీ బయటకు పంపిస్తున్నారు ఏసీబీ అధికారులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బ్రదర్, చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత టైం ఎక్స్టెండ్ చేసాను ఉన్న కస్టమర్స్ ఇప్పుడు పంపించాలా కదా? ఎవరు మీరు పంపించేసారు? కిందకి పంపి, మొత్తం కిందకి పంపి అక్కడ.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ బైపాస్ రోడ్డులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. జడ్చర్ల వైపు నుండి హైదరాబాద్ వెళ్తున్న కారు ఆగి ఉన్న ఆటోతో పాటు డీసీఎంను వేగంగా వెనుక నుండి ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. స్పాట్లో డీసీఎం డ్రైవర్ చనిపోగా ఆటో డ్రైవర్కి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదంలో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ప్రమాదం జరిగిన వాహనాలను పక్కకు తప్పించి ట్రాఫిక్ని పునరుద్ధరించారు.